అందరికీ నమస్కారం. నా పేరు Nagesh మూర్తి, సీనియర్ జర్నలిస్ట్. కొద్దిసేపటి క్రితం నేను ఆఫీస్కి వస్తున్న టైంలో ఒక పార్టీకి చెందినటువంటి ఒక వార్డు స్థాయి, డివిజన్ స్థాయి నాయకుడు కనిపించాడు. ఆయన ఏం చేస్తున్నావు అన్నాడు. ఇద్దరం ఏదో మాట్లాడుకుంటున్నాం రాజకీయాల కోసం. అదే సందర్భంలో ఆయనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ చూసి నాకు ఎందుకో వీడియో చేయాలనిపించి వీడియో చేస్తాను. హైదరాబాద్ నుంచి ఒక అతను ఫోన్ చేసి, మేము ఓటేయడానికి వస్తున్నాము, మాకు టికెట్లు ఏర్పాటు చేయండి అని చెప్పి అడిగాడు. టికెట్లతో పాటు up and down tickets, bus టికెట్స్తో పాటు, ఏసీ బస్ టికెట్స్తో పాటు విజయవాడలో రూమ్ కూడా ఏర్పాటు చేయమన్నారు, హోటల్ రూమ్. అదేవిధంగా ఫుడ్ కూడా ఏర్పాటు చేయమన్నారు. దీనంతటికీ కలిపి ఒక ఓటుకి 3000 రూపాయలు అవుతుంది. అంటే బస్ టికెట్ అటు నుంచి 1500, ఇటు నుంచి 1500, ఇక్కడ రూమ్కి ఒక 1000 రూపీస్ వేసుకున్న యావరేజ్గా మినిమం. సో ఒక మనిషికి దాదాపు 4000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది అయిన తర్వాత దీనికి రెడీ అయ్యాడు ఆ నాయకుడు, ఆ డివిజన్ స్థాయి నాయకుడు. సరే నేను ఏర్పాటు చేస్తాను రండి బయలుదేరి అన్నాడు. అయితే ఓటుకి మాకు మళ్ళీ ఎంత ఇస్తారు అని అడిగాడు. ఇదంతా కాన్వర్జేషన్ ఎంతవరకు ఓకే. అక్కడేదో హైదరాబాద్లో ఏదో ఇంట్లో పని చేస్తున్న వాళ్ళు, లేదంటే ఎక్కడన్నా కూలి పనికి వెళ్ళిన వాళ్ళు అడిగారు అంటే పాపం పేదరికం వల్ల అడిగారు అని అనుకోవచ్చు, లేదంటే వీళ్ళు ఓటు వేయడానికి రమ్మన్నందుకు గాను వాళ్ళు అడిగారు అనుకోవచ్చు. కానీ ఈ కాన్వర్జేషన్ అంతా కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగితో జరుగుతుంది. ఆ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ జీతం ఈయన మాటల్లో నాకు తెలిసింది దాదాపు 1,00,000 రూపాయల పైన జీతం. అంటే కనీసం అవగాహన లేని వాళ్ళు, అంటే ఎలక్షన్ అంటే అవగాహన లేని వాళ్ళు, ప్రజాస్వామ్యం అంటే విలువ లేని వాళ్ళు, నాయకుడు ఎలా ఉండాలని కూడా అనుకోని వాళ్ళు ఈ దేశంలో ఓటు కోసం విద్యావంతులు, బాగా జీతం వస్తున్న వాళ్ళు కూడా ఓటు కోసం డబ్బు అడుక్కుంటున్నారంటే మనం ఎక్కడున్నాం ఒకసారి ఆలోచించండి. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఓటు అనేది మన హక్కు మాత్రమే కాదు, మన బాధ్యత కూడా. ఓటు మనకి ఇవ్వనంటే తీసుకునే హక్కు మనకు ఉంది. అదేవిధంగా సరైనటువంటి నాయకుడిని నీతివంతంగా, నిజాయితీగా ఓటు వేసి గెలిపించుకునే బాధ్యత కూడా మనకుంది. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే కాదు, చాలామంది ఉద్యోగులు సినిమాలకి, షికార్లకి, చాలా చాలా సంబరాల కోసం, అంటే నిజం చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ కోసం కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడతారు. ఓటు వేయడానికి అయ్యే ఒక 1000 2000 రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చిన పెద్ద తప్పేం కాదు. ఎందుకంటే అది బాధ్యత కూడా. ఒక దేశ పౌరుడిగా భారతదేశంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి, మన ప్రాంతంలో ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి అంటే ఖచ్చితంగా మన బాధ్యత కూడా ఉంటుంది. నోటికి ఆశపడకుండా, ఓటు అమ్ముకోకుండా వచ్చి మీ ఏ ప్రాంతంలో ఓటు ఉంటే ఆ ప్రాంతానికి వెళ్ళి ఓటు వేయాల్సినటువంటి బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you.